వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల ద్వాదశ రాశులపై ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపెడుతూ ఉన్నది, జూన్ నెలలో ఉండేటువంటి గ్రహస్థితి పన్నెండు రాశులను ఏ విధంగా ప్రభావితం చేస్తూ ఉన్నది, ఈ విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో చాలా ముఖ్యమైనటువంటి మార్పులు కొన్ని ఉన్నాయి. కొన్ని గ్రహాల తాలూకు యుతులు, కొన్ని సమసప్తక స్థితులు, కొన్ని షష్టాష్టక స్థితులు ఈ రాశులపై ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా తొలగిపోయినటువంటి కుజస్తంభన దోషము గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు దగ్గర నుండి ఉన్నటువంటి కుజస్తంభన ఈ సంవత్సరంలో ఈ జూన్ ఏడవ తారీఖు తోటి తొలగిపోతూ ఉన్నది. నీచక్షేత్ర స్థిత కుజుడు దాదాపుగా చాలా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాల్లో, అంటే కుజ సంబంధమైనటువంటి వ్యాపారాలు, ట్రాన్స్పోర్ట్ కానీ, లేకపోతేనేమో బాణాసంచాల తయారీ కానీ, పేలుడు పదార్థాల తయారీ కానీ, రియల్ ఎస్టేట్ ప్రధానంగా automobile industry, spare parts industry, ఇలా కన్స్ట్రక్షన్ ఓరియంటెడ్ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నటువంటి పరిస్థితులు. ఈ కుజుని యొక్క మార్పుతోటి ఈ రియల్ ఎస్టేట్ కానీ భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాల్లో కానీ కొంచెం మార్పు వచ్చి అవన్నీ కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉండబోతూ ఉన్నాయి. అలాగే కుజకేతువుల యొక్క యుతి చాలా ముఖ్యమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చును. అలాగే కుజరాహువుల యొక్క సమసప్తక స్థితి కూడా, ఎందుకంటే కుజకేతువుల యుతికి ప్రాధాన్యత ఎప్పుడు అంటే కుజరాహువులు సమసప్తకాల్లో ఉంటారు కాబట్టి. అలాగే కుజశనుల యొక్క షష్టాష్టక స్థితి, ఇవన్నీ కూడా ఈ జూన్ ఏడవ తారీఖు నుండి ద్వాదశ రాశులపై ప్రభావాన్ని చూపించబోతున్నారు. అలాగే రవి ఈ జూన్ నెలలో పదిహేనవ తారీఖు వరకు వృషభ రాశి యందు, పదిహేనవ తారీఖు దాటాక మిథున రాశి యందు ఆయన సంచరించబోతూ ఉన్నారు. రవి గురుల యొక్క తాలూకు యుతి కనబడుతూ ఉన్నది. జూన్ నెల పదవ తారీఖు నుండి గురు మౌఢ్యమి రాబోతూ ఉన్నది. అంటే పదవ తారీఖు లగాయతు ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు కూడా చేయడానికి లేదు. జూన్ పది దగ్గర నుండి గురు మౌఢ్యమి అన్నారు కాబట్టి ఇది ఒక ముఖ్యమైనటువంటి యుతిగా మనం చెప్పుకోవచ్చును. అలాగే శనేశ్వరుడు మీనరాశి యందు సంచరిస్తూ ఉన్నారు. కుంభమందు రాహువు, అదే మాదిరిగా సింహమందు కేతువు సంచరిస్తూ ఉన్నారు. శుక్రబుధులు ఈ మాసంలో ఎక్కువగా అతిచార వక్రాలతోటి చివరికి వచ్చేసరికి శుక్రుడేమో వృషభ రాశి యందు, అలాగే కర్కాటక రాశి యందేమో బుధగ్రహం సంచరించబోతూ ఉన్నారు. కాబట్టి ఈ మాసం చాలా ముఖ్యమైనటువంటి మాసం. ముఖ్యంగా పెద్ద గ్రహాలు మారుతూ లేదా ఆయా గ్రహాలపై కుజుని యొక్క ప్రభావం పడేటువంటి మాసంగా చెప్పవచ్చును. దీనిలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా.
వృశ్చిక రాశి వారికి జూన్ మాసం సాధారణమైనటువంటి మాసంగా చెప్పవచ్చు. కారణం ఏంటి అంటే ఈ రాశి వారికి సప్తమ స్థానస్థిత రవి ఆయన అష్టమంలోకి వెళుతూ ఉన్నారు. అష్టమ రవి యొక్క దోషం ఉంటుంది. అయితే కుజుని యొక్క స్తంభన మారిపోయిన తర్వాత పెద్ద ప్రభావం ఏమి చూపించదు. ఇప్పటివరకు తొమ్మిదవ స్థానంలో ఉన్న కుజుడు దశమంలోకి వస్తారు. అదంత విపరీతమైన మార్పుగా చెప్పుకోనక్కర్లా. అష్టమంలోనే ఇప్పటికే ఉన్నటువంటి గురువుతోటి రవి యొక్క యుతి జరుగుతుంది. అలాగే ఈ రాశి వార్లకి అర్ధాష్టమ రాహు యొక్క దోషం ఉన్నది. పంచమ స్థానస్థిత శనేశ్వరుడు ఉన్నారు. అయితే ఇక్కడ దీర్ఘ సంచార గ్రహాలు కానీ లేదా మరే ఇతరత్ర గ్రహాలను చూసుకున్నప్పుడు గోచార పరంగా అంత బలం అనేటువంటిది వృశ్చిక రాశికి లేదు ప్రజెంట్. అంటే అటు తొమ్మిది గ్రహాల్లో అడపాదడపా శుక్రుడు, చంద్రుడు, బుధుడు యోగించినప్పటికీ పెద్ద గ్రహాలు ఎక్కువ కాలం సంచరించేటువంటి గ్రహాల తాలూకు అనుకూలతలు వృశ్చిక రాశి వారికి లేవు. ఈ పరిస్థితి వల్ల అనిశ్చితి నెలకొంటుంది. అనిశ్చితి అంటే ఈ నెలలో ఉండేటువంటి పరిస్థితులు, ఒకళ్ళతో మనం స్నేహం చేస్తున్నాము, ఈ స్నేహం ఎంతో కాలం సాగదు. ఈ ఉద్యోగం చేస్తున్నాము, ఈ ఉద్యోగం ఎంతో కాలం నిలవదు. లేదా మనకింత డబ్బు ఉంది, ఈ ఎంతో కాలం ఈ డబ్బు మన దగ్గర ఉండదు. మనకి కారు ఉంది, ఎంతో కాలం ఈ కారు మన దగ్గర ఉండదు అనేటువంటి అనిశ్చితికి సంబంధించినటువంటి ఆలోచనలు వస్తాయి. అంటే నెగిటివ్ థాట్స్ పెరుగుతూ ఉంటాయి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. విచారే సప్తమ స్థానమందు సామంత జన విద్వేష దారాపీడా సుతామయం అన్నది శాస్త్రం. అటు ఈ వృశ్చిక రాశి వారికి సమస్య కాకుండా వీరి చుట్టూ ఉండేటువంటి వాళ్ళకి సమస్యలు ఎక్కువ ఉంటాయి. కుటుంబ సభ్యులకో, మిత్రులకో, లేదా ఇంకొకళ్ళకో, సంతానానికో ఏదో ఒక సమస్య. ఆ సమస్యల గురించి మానసికంగా వీళ్ళు స్ట్రగుల్ అవుతారు. అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ని మానసికంగా వీళ్ళు తీసుకోవడం ద్వారా స్ట్రగుల్ అవుతారు. ఇది ఒకటి గొప్ప విషయం. అలాగే ఎంత చేయండి, ఎంత కష్టపడండి, కావలసినటువంటి గుర్తింపు రాదు. శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. అనవసరమైన ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ముఖ్యమైనటువంటి వస్తువులు, బంగారపు వస్తువులు లేదా గ్యాడ్జెట్స్, ఎలక్ట్రానికల్ వస్తువులు, ఫోన్లు, కెమెరాలు ఏ ఉంటే అవి అవి ఇతరులు ఎవరైనా దొంగిలించడానికి, లేదా ఎక్కడైనా పెట్టి మీరే మర్చిపోవడానికి, లేదా ప్రయాణం చేస్తూ ఉంటాం, ఎక్కడికో వెళుతూ ఉంటాం, జేబులోంచి ఏదో సెల్ ఫోన్ ఏదో పడిపోతూ ఉంటుంది. ఇలా వస్తువులు జారవిడుచుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ వస్తువుల పట్ల శ్రద్ధ అవసరం. అది ఒక రూపాయి వస్తువైనా ఓ లక్ష రూపాయల వస్తువైనా సరే దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండడం మీ యొక్క ముఖ్యమైనటువంటి బాధ్యతగా చెప్పవచ్చును. అలాగే నిందారోపణలు చేయకూడదు. ఎవరి మీద కూడా అకారణంగా నిందారోపణలు చేయకూడదు. తత్ఫలితంగా మీకు చెడ్డ పేరు వస్తుంది. ఎందుకంటే వాక్స్థానానికి సంబంధించినటువంటి దృష్టిల్ని కనుక చూసుకుంటే గురు రవుల యొక్క దృష్టి ఉన్నది.
ఎప్పుడైతే ఈ దృష్టి ఉంటుందో మీరు చెప్పినటువంటి విషయాలు ఇతరులు నమ్మరు. ఎవరి మీదైనా మీరు లేనిపోని చాడీలు చెప్తే మీకు చెడ్డ పేరు వచ్చి మిమ్మల్ని దూరం పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందువల్ల మీరు మాట్లాడేటువంటి మాట ఎంత తక్కువగా ఉంటే ఈ నెలలో అంత మంచిది. సాధ్యమైనంత వరకు మాట్లాడకూడదు. మాటల ప్రవాహం కింద వచ్చేస్తుంది. ఈ మాట మాట్లాడదాం, ఇది మాట్లాడదాం, అసలు కట్ చేసేసి ఏ మాట కూడా మాట్లాడకూడదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన రెండవ సూచన. ఇక ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు, వ్యాపార సంబంధమైన విషయాలు ఈ రాశి వారికి చాలా మిశ్రమంగా ఉన్నాయి. భుక్తికి వెళ్ళిపోతుంది, అంటే తినడానికి ఉండడానికి లోటు ఉండదు. కానీ ఏదైనా పైన లగ్జరీస్ లేదా పలానా ఊరు వెళ్దాము, పలానా విహారయాత్ర చేద్దామంటే దానికి డబ్బు ఉండదు. అలాగే పలానా ఇది కొనుక్కుందాము, పలానా బట్టలు కొనుక్కుందాము, పలానా బంగారం, వాహనాలు ఇవి కొనుక్కుందాం అంటే అప్పు చేసే కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి. ఇలా ఏంటంటే వృశ్చిక రాశి వారికి సపోర్ట్ లేదు, ఎంతసేపు వీళ్ళే కష్టపడాలి. ఆఖరి చివరి చివరాఖరికి ఇంట్లో కూర్చుని ఎవరినైనా ఎవరే బాబు ఫ్యాన్ అయ్యండి రా అన్నా కూడా ఎవడు వేయడు. ఈ పరిస్థితులే ఉంటాయి. కాబట్టి ఈ సపోర్ట్ దొరకదు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎవడో వచ్చి సహాయం చేస్తాడు, లేదా ఎవరైనా మనకి సహాయం చేస్తారు, మిరాకిల్స్ జరుగుతాయి అనేటువంటి వాతావరణం లేదు. స్వశక్తిని నమ్ముకుని ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. వృశ్చిక రాశి వారి మాసంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికై విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేయడం చెప్పదగినటువంటి సూచన. స్వస్తి.